తెలివి ఒక్కరి సొత్తు కాదు అనేది పెద్దల మాట. ఈ మాట వారు ఊరికే అనలేదు. అందుకు సాక్ష్యంగా నిత్యం మన కళ్ళ ముందు ఏదో ఒక సంఘటన చోటు చేసుకుంటూనే ఉంటుంది. కొందరు తమ బ్రెయిన్ కు పనిపెట్టి ఎవరికీ సాధ్యం కాని పనులను ఎంతో సులభంగా చేసేస్తూ ఉంటారు. మరికొందరు వింత వింత టెక్నిక్లతో పెద్ద పెద్ద సమస్యలకు సింపుల్ గా చెక్ పెడుతూ ఉంటారు. ఇలాంటి వినూత్నమైన ప్రయోగాలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో నిత్యం చూస్తూనే ఉంటాం. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఓ వ్యక్తి తన తెలివితో రూపాయి ఖర్చు లేకుండా కొళాయిని మార్చిన విధానం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా కూడా అతడిని అభినందిస్తూ కామెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. ఓ వ్యక్తి తన ఇంట్లోని వంటగదిలో కొళాయికి షవర్ తరహాలో మూతను ఏర్పాటు చేశాడు. ఇందుకోసం ఎంతో తెలివిగా ఆలోచించాడు. ముందుగా బాటిల్ మూత తీసుకుని దానిపై రంధ్రాలు చేశాడు. ఆ తర్వాత ఆ మూత లోపల నీరు ఫిల్టర్ అయ్యేలా కాటన్ ను పెట్టాడు. ఆపై ఆ మూతకు బెలూన్ తగిలించి సగం కత్తిరించాడు. ఆ మూతకు ఉన్న బెలూన్ చివరను కొళాయికి తగిలించి గట్టిగా బిగించాడనమాట. ఫైనల్ గా ట్యాప్ ఆన్ చేయగానే నీళ్లు షవర్ తరహాలో బయటికి వచ్చాయి. అలాగే ఆ మూతను అటు ఇటు తిప్పడం ద్వారా కింద ఉన్న సింక్ ను మొత్తం కూడా శుభ్రం చేసుకునేలా ఏర్పాట్లు చేశాడు. ఇలా రూపాయి ఖర్చు లేకుండా కొళాయిని విచిత్రంగా మార్చేశాడనమాట. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. వావ్, ఇతడి టాలెంట్ మామూలుగా లేదుగా అంటూ కొందరు, ఎలా వస్తాయో ఇలాంటి ఐడియాలు అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు.